నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా అండి మన ఛానల్లో మనం శుక్రహోరా సమయంలో కనుక కొన్ని పరిహారాలు చేస్తే మంచి ఫలితం అనేది దక్కుతుంది అని చెప్పి ప్రతి వీడియోలో కూడా మన హోరా సమయం గురించి మనం తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు శుక్ర భగవానుడు అండి, అంటే మనకి నవగ్రహాలలో ఆరవ స్థానంలో ఉన్న శుక్ర భగవానుడి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అసలు శుక్రదశ పెరగాలి అని అంటే కనుక శుక్రహోరా సమయంలో మనకు మనము ఆ శుక్ర భగవానుడిని పూజించడం కానీ పరిహారాలు చేయటం మంచిది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాము. కానీ ఆ శుక్ర భగవానుడి వల్ల కలిగే లాభాలేంటి, ఆయన చేసే పనులేంటి, ఆడవాళ్ల మీద ఆయన ప్రభావం అనేది ఎలా ఉంటుంది, అప్పుడు ఆ సమయంలో కనుక మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఆయన చూపించే ప్రభావాలు ఎలా ఉంటాయి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు ఒక చిన్న కమెంట్ని మీకు చూపిస్తానండి. మొన్నటికి మొన్న మనం శ్రావణ శుక్రవారం రోజున ఒక పరిహారం చెప్పామండి. ఆవిడ ఆ పరిహారాన్ని చేసి మనకి ఒక మెసేజ్ పెట్టారు. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, నిన్న మీరు చెప్పారు కదా ఎనిమిది ఎనిమిది ఇరవై ఇరవై నాలుగవ రోజున నాలుగు లేక ఐదు కోరికలను రాసి పన్నెండులో పన్నెండు లోపల కాల్చమని అన్నారు కదా, నేను కాల్చానక్క. నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఒక సంవత్సరం నుంచి కూడా ఏదైనా కనుక అడిగితే నా మీద సీరియస్ అయ్యేవారు, కానీ ఈరోజు ఆ మనీని రిటర్న్ ఇచ్చారక్క, thank you so much అక్క, ఓం వారాహి దేవి నమః అని ఒక ఆవిడ మనకి మెసేజ్ పెట్టారండి. నిజంగా అండి మనం మనం చేసే చిన్న చిన్న పరిహారాలకి ఎంత మంచి ఫలితం అనేది ఉంటుంది అనేది కూడా మన నమ్మకమే మనల్ని కాపాడుతుందండి. ఆవిడకి చూడండి, వన్ ఇయర్ నుంచి వాళ్ళని తిప్పిస్తున్న వాళ్ళు, వాళ్ళ మీద సీరియస్ అవుతూ ఉన్న వాళ్ళ మనసు కూడా మారి మనకి ఒక మంచి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలిగేలాగా ప్రపంచం మనకి కలిగిస్తుందండి. అందువల్ల మీరు నమ్మకంతో ఎలాంటి పరిహారాలనైనా సరే మీరు చేయి ట్రై చేసి చూస్తేనే కదా మనకు తెలిసేది. అలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి. కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి, అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి శుక్ర భగవానుడు అంటే ఈయన మనకి మంచి చేస్తారా లేదంటే చెడు చేస్తారా? నిజంగా ఈయన చేసేది ఏంటి? డబ్బు ఆర్థికంగా మనకి శుక్ర శుక్రదశ కలగాలి అని అంటే కనుక మనకి శుక్రహోరా సమయంలో దీపారాధన చేయటం కానీ పరిహారాలను కానీ చేస్తే శుక్రదశ కలుగుతుందని, మనం నిజంగా ధనవంతులం అవుతామని మనం ఎన్నో రకాల పరిహారాలు చేసాం. అంతేకాకుండా ఈయన మంచి మట్టుకే కాకుండా నిజంగా మన మన ఒంట్లో ఎలాంటి ఒక చేంజెస్ అనేది ఎలాగ కనిపించినా కూడా అండి, అంటే మన జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చినా కూడా వాటన్నిటికీ కూడా శుక్ర భగవానుడే కారణమండి. ముఖ్యంగా ఆడవాళ్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆడవాళ్ల మీద ఆయన ప్రభావం అనేది ఎలా ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళకండి నిజంగా గర్భసంచికి సంబంధించినంత వరకు కూడా, అంటే గర్భపేగుకు సంబంధించినంత వరకు కూడా మనకి కడుపులో ఉన్న గర్భసంచిలో ఏదైనా సరే ఫాల్ట్ కనుక, ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మనకి పిల్లలు పుట్టకపోవడానికి కానీ లేదంటే లేట్ అవ్వడానికి కానీ వాటన్నిటికీ కూడా కారణం ఏంటి అని అంటే ఆ శుక్ర భగవానుడి దయ అనేది మన మీద తక్కువగా ఉంటే కనుక, ఆయన దయ ఎప్పుడైతే నిజ నిజంగా మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంటుందో అప్పుడు మనకి ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి సమస్యలైనా కానీ కానివ్వండి, మనం ఇంతవరకు కూడా ఆర్థికంగా మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేదే మనం చూసాం. కానీ ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే ఆడవాళ్ళకి చాలా వరకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. మనకి ఒంట్లో మార్పులు రావడం, పిల్లలు కలగడానికి లేట్ అవ్వటం, లేదంటే కనుక పెళ్ళిళ్ళు అవ్వాలి అని అన్నా కూడా దానికి సంబంధించినంత వరకు కూడా బా కుదిరినట్టే కుదిరి బయ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అని అంటే కనుక ఆయన ప్రభావం అనేది, ఆయన ఆశీస్సులు, ఆశీర్వాదం అనేది మన మీద తక్కువగా ఉందని అర్థం అండి. చాలామంది అడుగు అనుకుంటూ ఉంటాం, అక్క ఈసారైనా నాకు సంతాన భాగ్యం కలగాలని అనుకుంటున్నాను, అందుకోసం ఈరోజు ఒక పాజిటివ్ రిజల్ట్ వస్తుందని ఎదురు చూస్తున్నానక్క, అందుకోసం ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని. నిజంగా అండి ఆయన ఆశీస్సులు మన మీద ఉండాలి. పూర్తిగా మనం ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలి ఈరోజు, ఆటంకాలు లేకుండా డబ్బు మటుకు మన దగ్గర ఉందండి. ఒక కారు కొనుక్కోవాలని అనుకుంటున్నాం, చేతి నిండా డబ్బులు ఉన్నాయి, కానీ ఆ కారు కొనలేకపోతున్నాం. అలాంటప్పుడు ఆ శుక్రదశ, శుక్ర భగవానుడి దశ ఆశీర్వాదం తక్కువగా ఉందని అర్థం. ఇంకా మన ఇంట్లో పిల్లలు ఉన్నారండి, మన పిల్లలు మన మాట వినటం లేదు, ఏం చెప్పినా సరే మన మాట ఎదిరిస్తున్నారు, చెప్పిన మాట వినకుండా ఫోన్లోనే కూర్చుంటున్నారు, ఇరవై నాలుగు గంటలు సరిగ్గా చదువుకోవట్లేదు అని అంటే వాళ్ళకి కూడా శుక్రదశ అనేది, శుక్ర భగవానుడి ఆశీస్సులు తక్కువగా ఉన్నాయని అర్థం అండి. అందువల్ల అలాంటి సమయంలో మనం ఏం చేయాలి అని అంటే కనుక ఆ శుక్ర భగవానుడికండి, అంటే నవగ్రహాలకి, మన ఇంటికి దగ్గరలో ఉన్న నవగ్రహాలు ఉన్నాయి కదా, ఏ గుడిలో అయినా సరే నవగ్రహాలు ఉంటాయండి. అందువల్ల ఆ నవగ్రహాలలో ఆరవ స్థానంలో ఉన్న ఈ శుక్ర భగవానుడికి నిజంగా మీరు ఒక నెయ్యితో దీపారాధన చేసిన ఆరు దీపాలను వెలిగించాలండి. ప్రమిదతో ప్రమిదలు తీసుకెళ్ళండి, లేదంటే గుడి దగ్గరైనా అమ్ముతారు.
నెయ్యితో ఆరు దీపాలను మీరు వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ చిక్కుడు గింజలండి, ఇప్పుడు మీకు ఇమేజ్లో చూపిస్తున్నాను చూడండి, ఎండిన చిక్కుడు గింజలు ఉన్నాయి. ఇవి ఆయనకి చాలా విశేషం అండి. ఇది ఒక ఆర్థికంగా మనం పైకి రావాలి అని అన్నా కూడా ఈ చిక్కుడు గింజల్ని మనం ఒక గిన్నెలో వేసి, వెండి గిన్నెలో వేసి మన పూజ గదిలో పెడితే కనుక శుక్ర భగవానుడి ఆశీర్వాదం పెరుగుతుంది, చక్కగా ధనవంతులం అవుతామని ఒక పరిహారం కూడా మనం చెప్పాం. అలాగా ఇప్పుడు ఎప్పుడైతే కనుక మన ఇంట్లో మనకి ఆడవాళ్ళకి ఎలా అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సంతాన భాగ్యం కలగడానికి లేట్ అవుతుందని, మనకి కడుపులో ఏదైనా సరే యూట్రస్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా ఆయన ఆశీర్వాదం కూడా ఉండాలండి మనకి. అందువల్ల ఇలాగా ఆయన గుడికి వెళ్ళినప్పుడు ఆరు దీపాలు, నెయ్యి దీపాలను వెలిగించి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ చిక్కుడు గింజలని ఎండి డ్రైగా ఉన్నాయివండి, ఎండిన చిక్కుడు గింజలు మీకు అమ్ముతారనమాట. అవి మీరు తీసుకొచ్చి ఉడకబెట్టి చక్కగా మీరు ఏదైనా సరే బయట ఆ గుడి దగ్గర దానంగా ఇవ్వటం కానీ, పిల్లలకి పంచిపెట్టడం కానీ ఇలా చేస్తే గనక మీకున్న దోషమంతా కూడా పోయి చక్కగా సంతాన భాగ్యం కలగడానికి అవకాశం అనేది ఉంటుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది, వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది మీకు ఒక్క వారంలోనే. ఈ వారం నేను గుడికి వెళ్ళి ఈయనకి ఇలా పూజ చేశానక, దీపాలు పెట్టించాను, దీపారాధన చేశాను, ఇలాగా నాకు వచ్చే వారమే నాకు మంచి రిజల్ట్ దొరికిందా కానీ ఎంతోమంది మనకి ఇప్పటి వరకు కూడా మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అందువల్ల ఈ విషయాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఎందువల్లంటే ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతూ ఉన్నారు ఇంకా కూడా. అందువల్ల ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ రాబోయే శుక్రవారం నాడు చేయాలండి. ఇది శుక్ర హోరా సమయంలో, అంటే మీరు గుడికి వెళ్ళేటప్పుడు తెల్లవారుజామున ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో కానీ, లేదంటే రాత్రిపూట ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో గుడిలో హోరా సమయంలో, శుక్రవారం నాడు హోరా సమయంలో ఈ ఆరు దీపాలని మీరు వెలిగించాలి. వెలిగించి ఆయనకి నైవేద్యంగా ఈ చిక్కుడు గింజల్ని తీసుకువెళ్ళి అక్కడ ఎవరికైనా సరే ఉడకబెట్టి చక్కగా మనం ఏదైనా కొంచెం ఉప్పు తాలింపు తాలింపు గింజలు వేసుకొని చక్కగా మనం చేస్తే తినడానికి బాగుంటాయండి అవి. అది ఆయనకి నైవేద్యంగా పెట్టి అప్పుడు గుడిలో ప్రసాదంగా మీరు పంచిపెట్టి చూడండి ఫ్రెండ్స్, వెంటనే రిజల్ట్ అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.